Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. ఈ వీడియో అయితే తిరుపతి వెళ్ళినప్పుడు స్వామి దర్శనమే కాకుండా మేము జూ పార్క్ కూడా వెళ్ళాము, శ్రీ వెంకటేశ్వర జువాలజికల్ పార్క్కి. ఇదైతే ఎంట్రన్స్, ఇదైతే టికెట్ కౌంటర్ అన్నమాట. మనం ఎంట్రీ ఫీజు అయితే అడల్ట్స్కి అయితే సెవెంటీ రూపీస్ అండ్ చిల్డ్రన్కి అయితే థర్టీ రూపీస్. మనం లగేజ్ ఏదైనా తీసుకొని వస్తే ఇక్కడ లగేజ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళు, అక్కడ మనం లగేజ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇదైతే వె వెంకటేశ్వర జువాలజికల్ పార్క్ అన్నమాట. చాలా పెద్ద పార్క్ ఇది. ఇక్కడ మనం మొత్తం వెళ్ళటానికి, మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి బైసైకిల్ అయితే ఇస్తారు. సైకిల్ వచ్చిన వాళ్ళైతే తీసుకోవచ్చు. ఒక్కో సైకిల్కి అయితే twenty five rupees. I D card ఉండే వాళ్ళకి ఒక్కో రేట్, అంటే twenty five rupees. And I D card లేని వాళ్ళకైతే fifty rupees. I D card means Aadhaar card అలాంటిది. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నామాలతో పాటు శ్రీ వెంకటేశ్వర జువాలజికల్ దర్శనశాల అని చెప్పి రాశారు. ఇదైతే ఆలివ్ అంటే చింపాంజీస్ అన్నమాట. మామూలుగా మనకి మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఈ జువాలజికల్ పార్క్ అనేది ఓపెన్లోనే ఉంటుంది. కానీ ఈ యానిమల్స్ అనేవి యాక్టివ్గా ఉండాలంటే మనం ఈవినింగ్ వస్తే బాగా యాక్టివ్గా ఉంటాయి, బాగా చూడగలుగుతాము. ఇది దగ్గరకైతే చూడము యానిమల్స్ని, కొంచెం దూరంగానే ఉంటాయి కాబట్టి మనం ఈవినింగ్ వస్తే బెటర్ అనమాట. ఇక్కడికి రావాల్సిన వాళ్ళు అంటే ఆఫ్టర్నూన్ వస్తే అవి మూడిగా నిద్ర తినేసి నిద్రపోయేటట్టు ఉంటాయి కాబట్టి ఈవినింగ్ అయితే బాగా యాక్టివ్గా ఉంటాయి. ఇలా సింగిల్ వెళ్ళటానికి బైసైకిల్సే కాకుండా వాళ్ళు వ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే పర్సన్స్ని బట్టి ఆ వ్యాన్స్కి మనీ తీసుకుంటారనమాట మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికైతే. అండ్ ఇది చాలా పెద్ద జూ కాబట్టి కార్స్ని కూడా అలౌ చేస్తున్నారు లోపలికి, ప్రైవేట్ వెహికల్స్ని. ఈ జూ అయితే నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఎస్టాబ్లిష్ చేశారనమాట. ఇలా దూరాన ఒక్కొక్క రకమైన జంతువుల్ని చూస్తుంటే చాలా బాగుంటుంది. కానీ ఇలా కేజెస్లో వాటిని కట్టుపట్టేసి అలా చూపించటం నాకే నాకైతే అంత నచ్చదు. కొంతమందికి నచ్చుతుంది. అవి ఫ్రీగా ఉంటేనే బాగుంటాయి అని నా ఉద్దేశం. చూడండి మన నేషనల్ బర్డ్ పీకాక్.
ఇదైతే వైట్ పికాక్, నెమలి, క్వీన్లా ఉంది అసలు, చాలా అందంగా. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలామంది చూడటానికి అయితే వచ్చారు. దర్శనంకి వచ్చే వాళ్ళు ఇలా వేరే ప్లేసెస్కి ఎక్కడికైనా రావాలనుకుంటే ఈ జూ మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా దూరం నడవాలి కాబట్టి బైసైకిల్స్, వెహికల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. కాకపోతే దానికి సపరేట్ మనీ ఉంటుంది. టైగర్. అండ్ ఇక్కడికి వస్తే పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి తప్పకుండా విజిట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe. Thank you for watching.